హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుర్తు వంకాయ. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు మనకు గుర్తొచ్చేది ఈ గుత్తి వంకాయ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కొన్ని పల్లీలను తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. వీటితో పాటు కొన్ని ధనియాలు, ఎండు కొబ్బరిని అయితే కాస్త దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని బిర్యానీ దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, ఇలాచి ఇలా అన్నింటినీ వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగినాక టూ టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా కాస్త వేయించుకుందాం. ఇవి బాగా వేగినాక వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం రెండు లేదా మూడు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దీనిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇందులో వేసి కాస్త వేగనిచ్చుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగినాక వీటిని కూడా తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా బాగా వేగినాక ఇలా ప్లేట్లో తీసి చల్లారని ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను, టమాటాలను కూడా వేసి మరొకసారి వీటన్నింటినీ బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. మనం ఈ గుత్తి వంకాయ కోసం వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని, ఈ కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసి టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా బాగా వేగేంత వరకు కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన తీసుకొని పెట్టుకొని మనం ముందుగా స్టఫింగ్ కోసం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి తీసి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒక పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ వంకాయకి పడుతూ మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మధ్యలో మధ్యలో టర్న్ చేస్తూ ఆ మసాలా అంతా వంకాయలకు పట్టేలా స్లోగా కలుపుకుంటూ వీటిని వేయించుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ని వే యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.